అందరూ బాగున్నారని అనుకుంటున్నాను మీరందరూ. ఇప్పుడు నేను ఓ తాటిపండు boorelu ఎలా చేయాలో చూపిస్తాను. మా చిన్నప్పుడైతే మేము పల్లెటూరులో మా నాన్నగారు ఉండేవారు కదా, విశాఖపట్నం దగ్గర. అక్కడ బోల్డు తాటి చెట్లు ఉండేవి, ఏతవాళ్ళు ఉండేవారు. చిన్నప్పుడైతే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు పండు తింటూ ఉండేవాళ్ళం. ఒక్కొక్కటి తీయగా ఉండేది, ఒక్కొక్కటి ఒగరుగా ఉండేది. వాళ్ళు అంటే మేము ఎప్పుడు తినలేదు రొట్టి అది బూరెలు. ఫ్రెండ్ కూడా ఒక ఆమె ఉండేది అనమాట. ఆవిడ మా పిల్ల ఎప్పుడు మా ఇంట్లో తాటిపండు రొట్టి కాల్చారు, బూరెలు చేశారు అని చెప్పింది. నేను ఎప్పుడు తినలేదు. అందుకని ఇప్పుడు మా మనవడు ఎప్పటి నుంచో నేను తాటిపండు తేరా అంటుంటే సీజన్ అయిపోయింది అన్నాడు. ఇప్పుడు అక్కడ ఎక్కడో ఎవరో అమ్ముతున్నారట. వాళ్ళు కూడా తాటిపండు రొట్టి గారెలు బూరెలు చేసి అమ్ముతారట. అక్కడి నుంచి ఓ పండు కొనుక్కొచ్చాడు. ఈ పండుని మనం పగలగొట్టి ఈ తొక్కలన్నీ తీసి గుజ్జు తీయాలి. దీనిలో ఎన్ని టెంకలు ఉంటాయో పెద్దది కనుక చూద్దాం.
తాటిపండు పగలగొడుతున్నాం. అది పైన తొక్క తీయాలి, పీసు తీసి.
కింద పడిపోయి.
నవ్వాలంటే చాలా బలం కావాలి. ఈ రాయితో ఇలా కొట్టి ముచ్చుకు తీసాను. ఇప్పుడు ఈ ముచ్చుకును కోద్దాం. ఇలా తీయాలన్నమాట. ఇప్పుడు మనం పండంతా ఇలా తీసి ఈ పై తొక్కంతా తీసేయాలి. మూడే టంకలు ఉన్నాయి పెద్ద పండు అయినా.
ఇప్పుడు అంత పెద్ద పండుగకి కూడా పెద్ద పెద్ద టెంకలు, మూడు టెంకలు వచ్చాయి. ఈ టెంకల్ని దీంతో ఇలా కోరితే గుజ్జు వస్తుంది. దీంతోటైనా కోరుకోవచ్చు, లేకపోతే ఇది పెట్టి దీనికి దీంతోటైనా ఇలా ఇలా అంటే గుజ్జు కిందకు వస్తుంది. నేనేమో ఒక గ్లాసుడు బొంబాయి రవ్వ తీసుకున్నాను బూర్లకి, రొట్టికైతే బియ్యపు రవ్వ. ఈ గ్లాస్ తోటి గ్లాసుడు పంచదార తీసుకున్నాను. బెల్లం వేయట్లేదు, బెల్లం కూడా వేసుకుంటారు. ఇది ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇప్పుడు గుజ్జు తీసుకుందాం. అవుతుంది. ఇది మొత్తం తీసాక మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు దానికి మూడు టెంకలు వచ్చాయి. మూడు టెంకలు ఇది పెట్టి కోరుకున్నాం అన్నమాట. దీంతో కోరాను గుజ్జు. ఇది రెండు టెంకలకు వచ్చిన గుజ్జు, ఇది ఒక టెంకది, మూడు టెంకలది. మూడు టెంకల గుజ్జు దీనికి సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసుడు బొంబాయి రవ్వ చూపించాను కదా,
బొంబాయి రవ్వ చూపించాను కదా.
ఈ గ్లాసుడు బొంబాయి రవ్వ తీసుకున్నాను.
ఆ,
ఒక గ్లాసుడు బొంబాయి రవ్వకి గ్లాసుడున్నర గుజ్జు
ఆ, ఆ, ఆ.
ఇలా వేసేద్దాం. ఇది మా ముని మనవడు తిన్నాడు, బాగుందన్నాడు గుజ్జు. ఇది ఒక టెంకది కదా, ఇది కూడా వేసేస్తాను దానిలో. రొట్టెకైనా అంతే, దేనికైనా అంతే, ఒకటికి ఒకటిన్నర. ఈ గుజ్జు వేసాను కదా, పంచదార ఒక ఈ గ్లాస్ తోటి గ్లాసు తీసుకున్నాను. ఇది కలిపి చూద్దాం. పొడి చేసుకున్నాను, గ్లాసుడు పంచదార పొడి చేశాను. ఒక చిన్న స్పూ టేబుల్ స్పూన్ ఏలక పొడి వేద్దాం, బూర్లు కదా, ఏలక పొడి. ఇవన్నీ కలుపుకుందాం.
ఇలా కలిపేసుకున్నాం కదా.
ఇలా కలిపేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇది
ఇవి బూరి పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకున్నాం.
పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకుందాం. నూనె కాగింది, బూరెలు వేసుకుందాం. నేను ఇప్పుడు నేను బొంబాయి రవ్వ కలిపేయను కదా, రాలేదు. రాకపోతే పెద్ద స్పూన్లు బియ్యపిండి కలిపాను, కొంచెం కలిపి వేస్తున్నాను. మంట హైలో పెట్టుకోకూడదు, కొంచెం స్లోగా పెట్టుకుని వేసి తర్వాత మీడియంలోకి మార్చుకోవాలి.
బాబా బోలా నేను
ముందే హైలో పెట్టామనుకోండి సరిగ్గా వేగవు. ఇప్పుడు మనం వేసాక సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్, హైలో పెట్టకూడదు. ఊరికే మన బూట్లు కలిపినట్టు కలపకూడదు, విడిపోతుంది. బాగా మెత్తగా ఉంటాయి కదా. తీసేటప్పుడు మనకు మెత్తగానే ఉంటున్నాయి, తీసాక గట్టి చల్లారాక గట్టి పడుతున్నాయి. అందుకని ఇలా ఇలా నూనె ఇలా ఇలా అంటే అవే కదులుతూ ఉంటాయి. ఇవి చల్లారితేనే తినాలి, వేడివేడిగా మన బూరిలా తినడానికి లేదు. తినచ్చు, కొంచెం ఓవర్ ఉంటుంది. చూసారా ఇలా వచ్చాయి. ఇంకో కొంచెం ఉంది, మొత్తం వేసాక నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఈ తాటిపండుని కాల్చుకుని కూడా తింటారు. తాటిబూర్లు రెడీ అయ్యాయి చూడండి, కొంచెం వేడిగా ఉన్నాయి.
అలాగొచ్చాయి. చల్లారితే మనం తీసేటప్పుడు బాగా మెత్తగా ఉన్నాయి, జాగ్రత్తగా తీసుకోవాలి. చల్లారితే గట్టి పడుతున్నాయి. తాటిబూర్లు రెడీ అయ్యాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే తెచ్చుకుని మీరు కూడా నేను ఎలా చేశానో అలా చేసుకుని కొంచెం బియ్యపిండి మాత్రం వేసుకోండి, ఒక స్పూను వేసుకుని చేసుకుని తిని బాగుంది అంటే నాకు లైక్ చేసి ఓకే చేసి కొత్త వాళ్ళతే సబ్స్క్రైబ్ చేయండి.